సో ఇప్పుడే ఏపీలో మనం చూసుకున్నట్లయితే అచ్యుతాపురం సేజ్లో ఘోర ప్రమాదం. అచ్యుతాపురం సేజ్లోని ఘోర ప్రమాదం జరిగింది. రియాక్టర్ అయితే పేలింది, అయితే ఘోర ప్రమాదం అయితే సంభవించింది. అనకాపల్లి జిల్లా రాంబల్లి మండలం ఫార్మా సేజ్లో మధ్యాహ్నం ఘోర ప్రమాదం జరిగింది. రియాక్టర్ పేలిన ఘటనలో ఇప్పటి వరకు 7 అయితే చనిపోయారు. మరో 50 మందికి పైగా గాయపడ్డారు. ప్రమాద తీవ్రతను బట్టి మృతుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉందని భావిస్తూ ఉన్నారు. అచ్యుతాపురం ఫార్మా సేజ్లో ఎసెన్షియల్ అడ్వాన్స్డ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వందల సంఖ్యలో కార్మికులు, సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. భోజన విరామ సమయం మధ్యాహ్నం 1:30 గంటల ప్రాంతంలో భారీ పేలుడు సంభవించి మంటలు చెలరేగాయి. దట్టంగా పొగలు అమ్ముకొని ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి అనమాట. కార్మికులు ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. సమీప గ్రామాల ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఫార్మాసేజ్లోని అగ్నిమాపక యంత్రం సహా చుట్టుపక్కల నుంచి మరో 7 యంత్రాలు వచ్చి మంటలను అయితే అదుపు చేశాయి. క్షతగాత్రులను చికిత్స కోసం అనకాపల్లిలోని వేరువేరు ఆసుపత్రులకు అయితే పంపించారు. గాయపడ్డ వారిలో 5గురు 60% పైగా కాలిన గాయాలతో అయితే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది మొత్తం అంతా కూడా.